విలేజ్లో అకంగారి జ్యోతి అనే క్యాండిడేట్ని,
రవీందర్ గౌడ్.
అకంగారి జ్యోతి ఈ గ్రామ అభివృద్ధి గురించి అని ఒక వ్యక్తిని ఎన్నుకున్నాము. ఆ వ్యక్తి అకంగారి జ్యోతి అండ్ రవీందర్ గౌడ్. ఈ ఊరి అభివృద్ధి గురించి ఎలాంటి పనులున్నా, ఎలాంటి ఏ ఏ ప్రాబ్లాలున్నా, ఏ ఉన్నా వాటిని ఒక్కొక్క ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని వాగ్దానాలు ఇచ్చుకుంటా ఊర్లో ప్రచారం చేస్తున్నాం. ఈరోజు గుర్తులు వచ్చినాయి. గుర్తులు తీసుకొని ఊర్లో క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
ఉంగరం గుర్తు వచ్చింది,
ఒక్క నిమిషం, ఒక నిమిషం. మళ్ళీ
వాటికి ఉంగరం గుర్తు వచ్చింది. ఆ ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మా ప్రార్థన, గ్రామ ప్రజలని కోరుతున్నాం.
గ్రామ ప్ర
వెంటనే ఈ ఊర్లో ఉన్న సమస్యల మీద రోడ్డు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, స్కూల్ బిల్డింగులు కానీ, ఎలాంటి ప్రాబ్లాలు ఉన్నా ఒక్కొక్కటిగా తీసుకొని అవి సార్ దృష్టికి తీసుకుపోయి నేను అన్నీ చేస్తానని
నాకు
నా యొక్క మనవి.
జగ్గారెడ్డి.
సహాయ సహకారాలతో ఊరికి అన్ని నిధులు, ఎలాంటి నిధులైనా తీసుకొస్తాను. స్ట్రీట్ లైట్లు కానీ, వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ది ప్లాటు ఇంతకుముందు ఉండే అది అది అయిపోయింది. ఆ వాటర్ ప్లాటును కూడా రిపేర్ చేపిస్తా. స్మాల్ కంపేట నుంచి గౌడిచెర్లకు వచ్చే తార్ రోడ్ ఉంది, ఆ రోడ్ కూడా అంత గుంతలు గుంతలు ఉంది, దాని ప్రాబ్లం కూడా చేస్తానని సార్ దృష్టికి తీసుకుపోతానని నేను తెలియజేస్తాను.
తొందర సార్ శంకుస్థాపన.
ఉన్నది కాబట్టి కింద కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకు ఫండ్స్ వస్తాయి, అన్ని రకాల పనులు అవుతాయి.
నేను మాట్లాడిన
ఈ లేని వెడల ఎలాంటి పనులు వేరే పార్టీకి మీరు అవకాశం ఇస్తే ఎలాంటి పనులు కావు. అందుకే ఈ ఒకసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఉంచగలరని నేను ప్రార్థిస్తున్నాను.
నేను ఒకటి మాట్లాడాను.
ఉమ్.
రైట్, సరిపోతుంది. అట్లీస్ట్ రెండు నిమిషాలు ఉండాలి ఇది.